మీరు నమ్మినా నమ్మకపోయినా కర్కాటక రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జీవితంలో పెను మార్పులు ఏప్రిల్ నెల పూర్తి అయ్యేలోపు జరగబోయేది ఇదే. అసలు కర్కాటక రాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా మారబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి అనే విషయాలన్నింటి గురించి కూడా తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ కర్కాటక రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడింది. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏ మాత్రము అలజడి కలిగినా సరే నీటి లోపలికి వెళ్ళిపోతుంది. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి అంచనాలు, ఆలోచనలు కూడా వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలని తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. ఈ రాశివారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక నమ్మకాలు, మత విశ్వాసాలు కూడా ఉంటాయి. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతటా అదే వీరి వద్దకు చేరుతుంది. ఈ రాశి వారికి నిష్కారణ శత్రువర్గము ఎప్పుడూ కూడా పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చాలా అవసరము. ఇతరుల పేరు మీద చేసే వ్యాపారాలలో ద్రోహం ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కర్కాటక రాశి వారు నిందలు, పుకార్లను ఎదుర్కొంటుంటారు. అయినా సరే ప్రజాకర్షణ బాగా ఉంటుంది. పంతాలు, పట్టింపులు దీర్ఘకాలము లాభించవు. పట్టు విడుపు, లౌక్యము ప్రదర్శించుట శ్రేయస్కరము. కర్కాటక రాశికి చెందిన వారికి ఈ సమయంలో మనోబలంతో చేసే పనులు ఫలిస్తాయి. కొన్ని సంఘటనలు మనసుకు ఒత్తిడిని కలిగించవచ్చు. శారీరక శ్రమ పెరుగుతుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. దుర్గాదేవిని ఆరాధిస్తే సత్ఫలితాలు వస్తాయి. శుభయోగాలు ఉన్నాయి. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. ఉద్యోగం విషయంలో శ్రద్ధ చాలా అవసరము. వ్యాపారంలో ఇబ్బందులు ఎదురవకుండా చూసుకోవాలి. అభివృద్ధి కోసం మీరు తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి.
ఉత్తమ భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఒక శుభవార్త మీకు మనోధైర్యాన్ని పెంచుతుంది. ఇంటిలో శుభాలు జరుగుతాయి. ఆర్థిక విషయాల్లో ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాలి. ఒత్తిడిని కలిగించే సంఘటనలకు దూరంగా ఉంటే మంచిది. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ప్రయాణ సౌఖ్యం కలదు. ఇష్టదైవ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. karkataka rasi వారికి ఈ సమయంలో వీరి విద్య, ఉద్యోగ, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా కూడా ఏ విధంగా ఉండబోతోందో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందిన వారికి ఈ సమయంలో కెరియర్లో మంచి మార్పు ఉంటుంది. ప్రమోషన్ పొందడంతో పాటుగా అదనపు బాధ్యతలు కూడా మీరు పొందవచ్చు. ఉద్యోగం కోసం ప్రయత్నం చే చేసేవారికి ఈ నెలలోనే బాగా లభిస్తుంది. ఈ నెలలో మీ యొక్క సంపాదన కూడా పెరగనుంది. విదేశాలకు వెళ్ళడం లేదా ఉద్యోగంలో బదిలీ కోసం ప్రయత్నం చేసేవారు ఈ నెలలో ప్రయత్నం చేయవచ్చు. ప్రథమార్థంలో వృత్తి ఒత్తిడి కూడా అధికంగా ఉండడం కానీ, ప్రయాణాలు ఎక్కువగా ఉండడం కానీ జరగవచ్చు. ద్వితీయార్థంలో వృత్తిలో అభివృద్ధితో పాటు గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. ఈ నెల వృత్తిపరంగా చేసే ప్రయాణాలలో లేదా ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో కూడా జాగ్రత్త చాలా అవసరం. మీ నిర్లక్ష్యం కారణంగా లేదా సాంకేతిక లోపం కారణంగా నష్టం వాటిల్లే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబ పరంగా మీ కుటుంబ సభ్యుల నుండి మంచి సహకారం లభిస్తుంది మరియు మీ యొక్క తండ్రి యొక్క ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. ఆధ్యాత్మికంగా మీకు కొన్ని మంచి అనుభవాలు కూడా ఉంటాయి. ఈ రాశి వారికి సుదీర్ఘ ప్రయాణం అయితే ఈ నెలలో వస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీ యొక్క జీవిత భాగస్వామితో మీకున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ కుటుంబం వివాహం లేదా ఇతర శుభకార్యం కూడా జరిగే అవకాశం ఉంటుంది. మీ కుటుంబం గురించి లేదా బంధువుల గురించి కూడా తెలిసే వార్త లేదా పుకారు మిమ్మల్ని ఆందోళనకు గురి చేయవచ్చు. ఈ నెల ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. ఆరోగ్య సమస్యల నుండి మీరు మెరుగుగా కోలుకోవడం కూడా చూస్తారు. బుధుని గోచారం కారణంగా ఈ నెలలో మీరు మెడ నొప్పి మరియు తలనొప్పితో కూడా బాధింపబడవచ్చు. ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అంటే ఎక్కువ విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. బిజినెస్ వారీగా చూస్తే ఈ నెల చాలా అనుకూలంగానే ఉంటుంది. అయితే ఈ నెలలో అనవసర ఖర్చులు పెరగడం కానీ, సంబంధం లేనటువంటి వ్యాపారాలలో పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నించే సమయాన్ని వృధా చేసుకోవడం కానీ చేయవచ్చు. ఈ మాసం పెద్ద పెట్టుబడులకు అయితే మంచిది కాకపోవచ్చు. కాంట్రాక్టులు కానీ చివరి నిమిషంలో రద్దు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి కూడా చెడుగా చెప్పేవారి యొక్క విషయంలో జాగ్రత్త అవసరం. విద్యార్థులకు వారు కోరుకున్న విద్యా సంస్థల్లో ప్రవేశం లభిస్తుంది. వారి యొక్క పరీక్ష ఫలితం ద్వారా మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. బుధుని సంచారం కారణంగా కొంత గందరగోళానికి గురి కావడం కానీ, ఏకాగ్రత కోల్పోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తప్పుడు సమాచారం కారణంగా తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త పడాలి. విద్యా సంస్థల్లో ప్రవేశం గురించి చేసే ఉత్తర ప్రత్యుత్తరాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్త పడితే చాలా మంచిది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి అనువంశికంగా వచ్చే ఆస్తి నిలవడం కష్టము, స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే బాధ్యతలు వీరు నెరవేరుస్తారు. ఏ మాత్రము సంబంధం లేని విషయాల్లో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు వీరిని ఇబ్బందులకు గురిచేస్తాయి. కర్కాటక రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానమును కాపాడుకోవడానికి కష్టపడాల్సి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని గత జీవితాన్ని మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద ఉంటుంది. కర్కాటక రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభము. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగడతారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం అధికంగా ఉంటుంది. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. ఈ రాశివారు నచ్చిన వారి కోసం వాళ్ళ యొక్క సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టం కలిగినను, అనారోగ్యము కలిగినను ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేసే మంచి మనస్సు కూడా వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకుని మరి ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ప్రయాణం చేయ వృత్తులు యందు స్థిరపడే అవకాశం ఉంటుంది. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, మార్కెటింగ్ చేయవారుగా కూడా వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారములు, పానీయముల వ్యాపారములు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వారికి ఉద్యోగం కన్నా కూడా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ యొక్క సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలము వేరే ఊరిలో ఉండలేరు. కర్కాటక రాశి వారు ఈ సమయంలో ప్రతిరోజు కూడా ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కొరకు ఓం అనే ప్రణవ మంత్రాన్ని ఐదు నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేస్తే మంచిది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.